శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో కొనసాగుతున్న భువనేశ్వరి పర్యటన. ఎన్ కొత్తపల్లిలో మహిళలతో ముఖాముఖి సమావేశంలో మాట్లాడిన భువనేశ్వరి, మీ ప్రేమ, అభిమానం, ఆదరణ, సంతోషం నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. చంద్రబాబు గెలుపు కోసం మీరు నిద్రలేని రాత్రులు గడిపి ఎన్నికల్లో గొప్ప విజయాన్ని తీసుకొచ్చారు. చంద్రబాబు నాయకత్వంపై మీకు నమ్మకం ఉంది గనుక ఎనిమిది సార్లు ఎమ్మెల్యేను చేశారు, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ ఘనత కుప్పం నియోజకవర్గం ప్రజలకే దక్కుతుంది. చంద్రబాబు ప్రజల మనిషి, కుటుంబం కంటే ప్రజల గురించి ఎక్కువ ఆలోచిస్తారు. వైసీపీ పాలనలో ప్రజల సంక్షేమం, అభివృద్ధిని గాలి కొదిలేసి దొరికిందల్లా దోచుకు తిన్నారు. నేడు చంద్రబాబు మీకు ఏది చెయ్యాలన్నా వైసీపీ చేసిన దోపిడీ ఫైళ్లు బయటపడుతున్నాయి. వీటిని సరిదిద్ది మీకు చంద్రబాబు అభివృద్ధిని తీసుకురావడానికి కొంత సమయం పడుతుంది. ఓపికతో ఉండాలని మిమ్మల్ని కోరుతున్నానని నారా భువనేశ్వరి అన్నారు. చంద్రబాబు చివరి నిమిషం వరకు మీకోసం కష్టపడతారు. గత రాక్షస పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలంతా బాధితులే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల విధానం ఓ స్వాతంత్ర ఉద్యమంలా జరిగింది.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి రామక రామారావు గారి ఏకైక గారాల పుత్రిక గారికి మన కాబోయే.
Acres of land for employment opportunity. Please, I request to provide a factory to this local area people and for employment. And next వచ్చేసి ఇక్కడ పదహైదు రోజులకు ఒకసారి అంతా పాడి పరిశ్రమ పైన ఆధారపడి ఉన్నారు మ్యామ్. అంటే పదహైదు రోజులకు ఒకసారి పాల బిల్లు కోసం కుప్ప ఇక్కడ నుంచి కుప్పంకి చాలా ఇబ్బందిగా ఉంది. ఒక చిన్ని చిన్న మినీ బ్రాంచ్ బ్యాంక్, ఏ బ్రాంచ్ అయినా సరే ఒక చిన్న మినీ బ్రాంచ్ ఏర్పాటు చేస్తే అందరికీ సౌకర్యంగా ఉంటుంది ma'am. It is second third request.
ఇప్పుడు అందరికీ ఆన్లైన్ పేమెంట్ చేస్తున్నారు కదా, అది కుదరట్లేదా బ్యాంక్ కంటే ద్వారా?
అంటే చాలా ఇబ్బంది పడుతుంది మ్యామ్. బ్యాంక్ బ్రాంచ్.
హామీ ఇస్తున్నాను, మీరిచ్చే అర్జీలు తప్పకుండా నేను తప్పకుండా తీరుస్తాను. అదే కాకుండా ఇప్పుడు మీ గ్రామం గురించి నేనేం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ చెప్పారు, ప్రతి ఇంటికి నీళ్ళ కొళాయి, అట్లానే గ్రామాలకి రోడ్లు కానీ కరెంట్లు కానీ స్కూళ్ళు కానీ రెండు మూడు స్కూళ్ళు దూరంగా ఉండేవన్నీ మూసి మూసిపట్టడం జరిగింది. అవి కూడా తప్పకుండా తెరిచి అక్కడ టీచర్లు కూడా రావట్లేదు అన్నారు, ఎందుకంటే స్కూల్స్ లోపలికి ఉన్నాయని. ఆ స్కూల్స్ కూడా లోకేష్ అంటాం ఏమైనా స్పెషల్ ఇన్సెంటివ్ ఏమన్నా ఎక్స్ట్రాగా ఇచ్చి ఆ దూరపు స్కూల్లోకి మన టీచర్ని పంపించేటట్టు ఆలోచిస్తానని ఆయన చెప్పారు. సో తప్పకుండా ప్రతి గ్రామానికి ఏమి కావాలో తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు చూస్తారు. దానికోసం స్పెషల్ ఆఫీసర్ని ఆయన మొన్న తీసుకొచ్చారు. మీ జరిగే మీ ప్రాబ్లమ్స్ అన్నీ ఆయన చూసుకుని గ్రామానికి ఏం కా కురుక్షేత్రంలోకి పంపించింది మహిళలు, వాళ్ళకి ముందల మనం జోహార్ అనే చెప్పాలి. ఇంకా చంద్రబాబు నాయుడు గారి గురించి నేనేం మీకు ఎక్కువ చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఆ నమ్మకంతోనే ఆయన్ని ఇన్నిసార్లు ఎనిమిది సార్లు మీరు గెలిపించారు. అదే కాకుండా ఆయన ఏ నియోజకవర్గానికి కూడా ఆయన స్పెషల్ మేనిఫెస్టో అనేది తీసుకురాలేదు. మన కుప్పం నియోజకవర్గానికి ఆయన స్పెషల్ మేనిఫెస్టో అనేది తీసుకొచ్చారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, మన బిడ్డలు తల్లిదండ్రుల దగ్గర నుంచి దూరంగా చెన్నై, తమిళనాడు, కర్ణాటక అటంతా వాళ్ళ ఉద్యోగాల కోసం, వాళ్ళ జీవితాలు బాగుండాలని వాళ్ళు ఉద్యోగాలు ఎత్తుక్కుంటా ఇతర రాష్ట్రాల్లోకి వెళ్ళిపోయారు. అవన్నీ ఆయన మనసులో పెట్టుకుని ఇక్కడ చాలా ఇండస్ట్రీస్ తీసుకొచ్చి చాలా డెవలప్మెంట్ చేసి మన బిడ్డలు మన దగ్గర ఉండి మనతో పాటు కుటుంబంతో పాటు సంతోషంగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఈ కొత్త మేనిఫెస్టో స్పెషల్గా కుప్పానికి తీసుకొచ్చారు. ఎన్ కొత్తపల్లి, తర్వాత నడుమూరు, వీళ్ళందరూ పైపాలెం బూతులు, వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే పోయిన ఎలక్షన్లో మైనస్ ఉన్నా కూడా ఈసారి మీ భవిష్యత్తు కోసం మీకు ఇట్లా భయపడతా బ్రతకూడదు, మనకి స్వాతంత్రం ఉండాలి, మన భూములు మనం రక్షించుకోవాలని మీరందరూ కలిసి ఈ బూతుల్లో మీరు మెజారిటీ తీసుకొచ్చారు. దానికి కూడా మీ అందరికీ జోహార్లు.
తర్వాత చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అనేది అనౌన్స్ చేశారు ఎలక్షన్ ముందల. మహిళలకి, ఎస్పెషలీ మహిళలకి చాలా హామీలు ఇచ్చారు. తప్పకుండా ఆయన అవన్నీ తీసుకెళ్తారు. యువకులకి ఇరవై లక్షలు ఉద్యోగాలు అన్నారు, తప్పకుండా అది కూడా ఆయన తీసుకొ తీసుకొస్తారు. ఎందుకంటే రేపు యువకులే మన రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ ముందుకు తీసుకెళ్ళాలి మన యువకులు. అట్లానే ఇవాళ నేను ఇక్కడికి వచ్చింది ఒక ముఖ్యమంత్రి భార్యగా కాదు, మీలో ఒకళ్ళిగా మీలో సుఖ సంతోషాలు పంచుకోవటానికి నేను ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు అందరూ చాలా కష్టం కష్టాలు ఎదుర్కొన్నాం. ఎందుకంటే నా నిజం గెలవాలనే ఆ ప్రోగ్రాంలో నా కళ్ళతో చూశాను ఎంత కష్టపడ్డారో ప్రజలు కానీ మహిళలు కానీ. ఈ కల్తీ మద్యం తాగి చాలా మంది మహిళలు వాళ్ళ భర్తని పోగొట్టుకున్నారు. నా కళ్ళారా చాలా మందిని చూశాను. అదే కాకుండా మన కార్యకర్తల్ని చాలా మందిని కూడా చంపేశారు, వాళ్ళు ప్రాణాలు త్యాగాలు చేశారు. అది అందుకే ఇవాళ ఎలక్షన్ మనం విజయం పొందిన తర్వాత నేను ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోను. తప్పకుండా నేను మూడు నెలలకు ఒకసారి తప్పకుండా వచ్చి మీతో పాటు నేను కలిసి మెలిసి మీలో, అదే కాకుండా మన తెలుగుదేశం బిడ్డలకి, తెలుగుదేశం ఆడపడుచులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. గత ఐదు సంవత్సరాలు మీరే కాదు మీ కుటుంబాలు కూడా చాలా ఎదుర్కొన్నాయి వైసీపీ గబు ప్రభుత్వం అరాచకాలు. అందుకే ఆ అరాచకాలు దించటానికి ప్రజల ప్రభుత్వం అనేది తీసుకురావాలని మీరందరూ ధైర్యం చేసి మన కూటమి ప్రభుత్వాన్ని మీరు గెలిపించారు. మీ అందరికీ జోహార్లు. కూటమి ప్రభుత్వం మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అంటే ఏంటి మీకు తెలుసా? ముందల ఐదు సంవత్సరాలు మీరందరూ చాలా ఎదుర్కొన్నారు, అవునా కాదా? మీకు స్వేచ్ఛ లేదు మాట్లాడటానికి కానీ, తర్వాత చాలా కేసులు పెట్టారు, మిమ్మల్ని బయట భయపెట్టించి ఓటేస్తే లేకపోతే తెలుగుదేశం పార్టీకి కానీ కూటమి పార్టీలకు కానీ మీరు పనిచేస్తే ఊరుకోమని వాళ్ళు మిమ్మల్ని చాలా బెదిరించారు. అయినా కూడా మీరందరూ అది ఎదుర్కొని ప్రజల ప్రభుత్వం అంటే మీరు మీ స్వాతంత్రం తెచ్చుకున్నారు. మీ స్వాతంత్రం అంటే మీరు శుభ్రంగా నడవచ్చు, ఎవరితో అయినా మీరు మాట్లాడుకోవచ్చు, మీకు అన్ని రకాలుగా మీకు అన్ని స్వేచ్ఛతో ఈ గవర్నమెంటు మీరు ఓటేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు ముందు.